ఫ్యాసిస్ట్ ఫోర్స్గా, చాలా భయంకరమైన ఫ్యాసిస్ట్ శక్తిగా ఈరోజు బీజేపీ ముందుకు వచ్చి కేంద్ర ప్రభుత్వంలో ఉంటూ ఒకవైపు ఆర్థిక రంగంలో ప్రజలపైన విపరీతమైన దాడులు చేస్తూ, ఇంకోవైపు ప్రజల ఐక్యతను విచ్ఛిన్నం చేయటానికి విధానాలు, మతోన్మాద విధానాలు తీసుకొస్తున్న సంగతి మనం చూస్తున్నాం. అన్ని రంగాల ప్రజలు ఈరోజు ఎఫెక్ట్ అయ్యి బాధపడుతున్నారు. రైతులు, కార్మికులు, విద్యార్థులు, యువకులు, మహిళలు, అన్ని రంగాల ప్రజలపైన వాళ్ళు దాడులు చేస్తూ, ఆర్థిక దాడులు చేస్తూ, ఆ ఆర్థిక దాడుల ప్రభావం వల్ల ప్రజలు ఐక్యపడి ఉద్యమ బాటలో ముందుకు రాకుండా ప్రజల ఐక్యతను విచ్ఛిన్నం చేయడానికి, ప్రజల్లో ప్రజల్ని కొట్టుకుంటూ ఉంటే తమ పరిపాలన చేసుకోవటానికి ఈరోజు వాళ్ళు మతోన్మాద భావాన్ని తీసుకొస్తున్న సంగతి మనం చూస్తున్నాం. ఈవెన్ వాళ్ళు ఆర్టికల్ త్రీ సిక్స్టీ ఫైవ్ వాళ్ళు దాన్ని రద్దు చేశారు. రద్దు చేసిన ఎందుకు చేశారనేది కూడా ఈరోజు స్పష్టంగా లడఖ్లో ఈరోజు ఉద్యమం జరుగుతోంది. సోనం వాంగ్చుక్ నాయకత్వంలో అక్కడ పర్యావరణాన్ని నాశనం చేసే విధంగా అక్కడ హిమాలయ పర్వతాల్లో మైనింగ్ కోసము అదాని, అంబానీ లాంటి కంపెనీలు వాళ్ళకి ఇంతకుముందు ఆర్టికల్ ఆ ఆర్టికల్ ఉన్నప్పుడు ఆ అవకాశం లేకపోయేది. ఆర్టికల్ తొలగించడం ద్వారా వాళ్ళు అటువంటి పెద్ద పెద్ద బడా కంపెనీలకు అక్కడ మైనింగ్ కాంట్రాక్ట్లు ఇచ్చి ఆ ప్రాంతాన్ని కూడా నాశనం చేయడానికి ప్రయత్నిస్తున్న నేపథ్యంలో అక్కడ ప్రజలు పెద్ద ఎత్తున ముందుకు వచ్చి దానికి వ్యతిరేకంగా స్ట్రగుల్ చేస్తున్న సంగతి మనం చూస్తున్నాం. కాబట్టి వాళ్ళు చేస్తున్న ఏ పాలసీ కూడా ఒకవైపు బయటికి ముస్లింస్కి వ్యతిరేకంగా, మైనార్టీకి వ్యతిరేకంగా కనపడుతుంది, కానీ మొత్తం ప్రజలకి వ్యతిరేకంగా, సామాన్య ప్రజలకు వ్యతిరేకంగా వాళ్ళు పాలసీలు తీసుకొస్తున్నారు. దాన్ని మసిపూసి మారేడుకాయ చేయడానికి మతోన్మాదము అనే దాన్ని ఉపయోగించుకుంటున్నారు అనేది వామపక్ష పార్టీలుగా మనకు అందరికీ తెలుసు. అయితే ఈ ప్రత్యామ్నాయం అనేది ఎట్లా మనం కల్పించాలనే దానిపైన పెద్దల నాయకులు కూడా మాట్లాడారు. రేపు పొద్దున ఒకవేళ గెలిచి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పటికీ కూడా మతోన్మాద పాలసీల్ని, అంటే ఈ ఉన్మాదం తగ్గే విధంగా లౌకికం వాదం అమలు చేయబడుతుందా అనేది మన మనము వామపక్షవాదులుగా మనకు తెలుసు. మన విజ్ఞాన సంఘాలు ఎన్నో దశాబ్దాల నుంచి ఫైట్ చేస్తూ వచ్చాయి సెక్యులర్ డెమోక్రటిక్ విద్యా విధానాన్ని ప్రవేశపెట్టాలని చెప్పి. కాంగ్రెస్ పాలనలో కూడా సెక్యులర్ విధానాలను కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా పాటించలేదు. వాళ్ళు స్వతంత్ర పోరాటం కాలం నుంచి కూడా గాంధీ నాయకత్వంలో ఒక చేతిలో భగవద్గీత పట్టుకొని సర్వమత సమభావన అనే సిద్ధాంతంతో సర్వమత సెక్యులర్ విధానం యొక్క కరెక్ట్ మీనింగ్ ఫ్రెంచ్ రెవల్యూషన్ క్రమంలో వచ్చింది సర్వమత సమభావన కాదు, ఏ మతం యొక్క ప్రమేయం రాజకీయాల్లో ఉండకూడదని. కానీ ఇక్కడ దాన్ని డిస్టార్టెడ్ గా అప్లై చేసి కాంగ్రెస్ పార్టీ ఆ రోజు కాంప్రమైజ్ అవుతూ మత మతోన్మాదంతో డెవలప్ అవుతూ వచ్చింది. దాని తర్వాత అధికార అధికారంలో అరవై సంవత్సరాలు ఉన్నప్పుడు కూడా ఎప్పుడు కూడా సెక్యులర్ విధానాలు అమలుపరచలేదు. దాని తర్వాత మనం చూసాము ఢిల్లీ, అక్కడ అస్సాంలో కానీ లేకపోతే ఢిల్లీలో సిక్కుల ఊచకోత కానీ, ఈవెన్ హైదరాబాద్ లో కూడా మత కలహాలు కాంగ్రెస్ పార్టీ సృష్టించింది. కాబట్టి సెక్యులర్ ప్రజా ప్రత్యామ్నాయం కాంగ్రెస్ పార్టీ కాదనేది మనందరికీ తెలుసు. కాబట్టి ప్రత్యామ్నాయం ఏంటంటే మన కామ్రేడ్స్ కూడా చెప్పారు, బలమైన వామపక్ష ప్రజాతంత్ర ఉద్యమాల్ని ముందుకు తీసుకురావాల్సి ఉంటుంది. ఎట్లయితే రైతాంగ ఉద్యమం బలంగా ముందుకు వచ్చిందో, రైతాంగ ఉద్యమ క్రమంలో ఐక్యత అనేది వివిధ మతాలు, వివిధ కులాల ప్రజల మధ్య, ఈవెన్ ఆ ఎవరు తమను రియల్ గా దోపిడీ చేస్తున్నారు, ఒకవైపు మోడీ లేకపోతే వేరే పార్టీల వాళ్ళు ముందున్నప్పటికీ వాళ్ళ వెనక ఎవరు ఉండి ఈ విధానాల్ని నడిపిస్తున్నారు అనేది కూడా గ్రహించే స్థితికి ప్రజలు చేరుకున్నారు. రైతాంగ ఉద్యమ క్రమంలో అంబానీ, అదానీ లాంటి వాళ్ళు నడిపిస్తున్నారనే చైతన్యం అనేది వాళ్ళలో కలిగింది. కాబట్టి అటువంటి ప్రజాతంత్ర ఉద్యమాల్ని, వామపక్ష ఉద్యమాల్ని బలోపేతం చేసి ఒక ప్రత్యామ్నాయ శక్తిగా మనము అభివృద్ధి చేయాల్సి ఉంటుంది. అదే ఈ ఇప్పుడు వస్తున్న ఫ్యాసిస్ట్ విధానాలకు ప్రత్యామ్నాయం అవుతుంది. ఎందుకంటే మనకు వామపక్ష పార్టీలుగా మనకు తెలుసు, వీళ్ళు హిందూ ముస్లింగా డివైడ్ చేస్తున్నప్పటికీ యాక్చువల్ మనము వర్గ చైతన్యం ప్రజల్లో తీసుకురావాల్సి ఉంటుంది. ఐదు ఐదు శాతం మంది ప్రజల్లో క్యాపిటలిస్ట్ క్లాసు లేకపోతే ఒక్క శాతం మంది ఉన్న క్యాపిటలిస్ట్ క్లాసు మెజారిటీ ప్రజల్ని అణగదొక్కటానికి చేస్తున్న ప్రయత్నం ఇది. వాళ్ళని దోపిడీ చేస్తున్నారు, పీడిస్తున్నారు. అయితే ఆ దోపిడీ నుంచి వాళ్ళు తిరగబడి ఉద్యమాలు చేయకుండా వాళ్ళ ఐక్యతను విచ్ఛిన్నం చేయడానికి ఈ పాలసీస్ తీసుకొస్తున్నారు. కాబట్టి ఈ చైతన్యాన్ని ప్రజల్లో కల్పించి ఆ ఉద్యమాల్ని మనం ఆ ముందుకు తీసుకెళ్లటం ద్వారా, ఈవెన్ ఎన్నికల్ని కూడా ఆ ఉద్యమంలో భాగంగా ముందుకు తీసుకెళ్లటం ద్వారా మనం ఈ ఫ్యాసిస్ట్ విధానాన్ని ఢీకొట్టగలము. ఆ విధంగా మనందరం కూడా భవిష్యత్తులో ప్రజల నిజమైన సమస్యల పైన ఐక్యపడుతూ ఐక్య కార్యాచరణని ముందుకు తీసుకెళ్తూ ప్రజల్ని ఐక్యం చేయాల్సిన అవసరం ఉంది, ఉద్యమాలను ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా మొత్తం సమాజ మార్పుకి, విప్లవ మార్పుకి మనము ఐక్యంగా ఫైట్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా మనము ముందుకెళ్తామని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన.